మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికలకు హైకోర్టు బ్రేక్ వేసింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి జీవో నెంబర్ తొమ్మిదిని నిలుపుదల చేస్తూ కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. ముందు నుంచి బీఆర్ఎస్ పార్టీ ఇదే చెప్తా ఉంది, ఇది ఈ వర్కౌట్ అయ్యే విషయం కాదు అని చెప్పి. మరి దీనికి సంబంధించి షాద్నగర్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ అంజయ్య యాదవ్ గారు ఏమంటారు కనుక్కుందాం. సార్ చెప్పండి, బీఆర్ఎస్ ముందు నుంచి చెప్తున్నట్లుగానే హైకోర్టు బ్రేక్ వేసింది, దీన్ని ఎట్లా చూస్తారు?
ఇది చాలామంది మేము కాదు, న్యాయవాదులు, న్యాయమూర్తులు, మాజీ న్యాయమూర్తులు, ఇంటలెక్చువల్స్ కూడా చెప్పిన విషయం. ప్రభుత్వం ఇచ్చే జీవోలు కానీ ఆర్డినెన్స్ కానీ నిలిపోయి ఇవి పనికిరావు. నిజంగా ప్రభుత్వానికి ఏ పార్టీ కానీ గౌరవ ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వానికి కానీ ఎవరు ఉంటే నిజంగా చిత్తశుద్ధి ఉంటే సరే మంచిదే, బీసీలకు న్యాయం చేస్తే మంచిదే, అందరూ హర్షిస్తాం. కానీ దాన్ని చేయవలసిన పద్ధతులు చేయాలి. అది కాదు చేయాలని ఎట్లా కావాలంటే మీరు అందరూ పోయి ముఖ్యంగా రెండు పార్టీలు కాంగ్రెస్ బీజేపీ అనుకుంటే ఎప్పుడు అయిపోతుంది. ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాహుల్ గాంధీ గారు నిర్ణయించుకుంటారంటే ఒక రోజులో అయిపోతుంది, ప్రక్రియ పూర్తి అయిపోతుంది. తర్వాత సుప్రీంకోర్టు, ఎందుకంటే నైన్త్ షెడ్యూల్లో చేర్చి పార్లమెంటులో చట్టం చేసి చట్ట సవరణ చేసి రాష్ట్రపతికి పంపి రాష్ట్రపతి ఆమోదిస్తే అది సులువుగా ఉంటుంది. కానీ అవి లేకుండా మేము ఆర్డినెన్స్ ఇస్తున్నాము, అది ఇస్తున్నాము, జీవోలు ఇస్తున్నాము అంటే దానికి సాంక్టిటీ ఉండాలి కదా, లేనిది ఎట్లా కష్టం కదా. అది కాదని నిపుణులు చెప్తున్నారు, మంచి అనుభవస్తులు చెప్తున్నారు కదా. ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ కూడా నలభై రెండు శాతం అని డిక్లరేషన్ కామారెడ్డిలో ప్రకటించింది. ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ మీద మొత్తుకుంటే ఎట్లా? ఆ బీఆర్ఎస్ బీజేపీని అడిగే డిక్లరేషన్ ఇచ్చారా, డిక్లరేషన్ చెప్పిరా? అదే మరి చేస్తామన్న మంచిగా సంతోషం కదా. మరి చేస్తామన్నప్పుడు అసెంబ్లీలో తీర్మానం పెట్టారు, అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి, బీఆర్ఎస్ మద్దతు చెప్పింది కదా. గవర్నర్ దానికి దొరికిపోయారు, రమ్మని రాకలే గవర్నర్ దానికి పోయింది కదా. అంటే ప్రధానమంత్రి దాన్ని దొరికిపోవాలి, ఇచ్చేటోళ్ళు కేంద్రం కదా, కేంద్ర ప్రభుత్వం అనుకూలించాలి, అనుకూలంగా ఉండాలిగా. ప్రధానమంత్రిని తోలక ప్రధానమంత్రి తోలకపోతే రాకపోతే అనాలి అట్లా.
అయితే ఇది కాదని తెలిసినా కూడా నిన్న మంత్రులంతా హైకోర్టులో వెళ్ళి కూర్చోవడం, బీసీ మంత్రులంతా మీరు చూసి మరి వాళ్ళకి తెలిసి కూడా ఎందుకు ఇట్లా చేసి ఉంటారు?
ఈ మధ్య వాళ్ళ విజ్ఞత వదిలే విజ్ఞతకే వదిలేస్తున్నాము. వాళ్ళకి తెలుసు ప్రతి ఒక్కరికి మా మామూలు ఇంత ఇంత జ్ఞానం ఉన్నని కూడా కొద్ది ఇబ్బంది అనే మాట గుర్తు, అందరికి గుర్తు. సరే ఇప్పటికైనా సరే అన్ని పార్టీలు కలిసి నిజ ప్రభుత్వం అన్ని పార్టీలను కలుపుకొని ముఖ్యంగా కేంద్ర పార్లమెంట్ చట్టం తెప్పాలి. నైన్త్ షెడ్యూల్ చేసి ఆ ప్రక్రియను స్టార్ట్ చేస్తే చాలా బీసీలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. అయితే అట్లా చేయకుండా నేను ఇచ్చిన ఆ కోర్టు అట్లా చేసింది, అది ఎట్లా చేసింది అంటే ఒక నాయకుడు మాట్లాడుతున్నాడు, B R S B J P B R S B J P B J P ఏం బీఆర్ఎస్కి ఏం సంబంధం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండాలి, మాకు మా ఏదైనా మా అసెంబ్లీ పెడితే మేము వ్యతిరేకించినామా, గవర్నర్ తాడుగా తోలుకపోతే పోలేదా, ప్రధానమంత్రి ప్రధానమంత్రి తాడికి తోలుకుపోయింది రాకపోతే అనాలి. అంతే ఇక వాళ్ళ చిత్తశుద్ధికే వదిలేస్తాం. కానీ ఏమైనా బీసీలను మోసగించకుండా బీసీలకు బీసీలకు న్యాయం చేసి చాలా సంతోషిస్తాం.
అంటే ఇంత మేము ఎంతో ట్రై చేసినాము, హైకోర్టులో జీవో ఇచ్చినాము, హైకోర్టులో కూడా పోరాడినాము, అయినా కూడా కోర్టే కొట్టేసిందని చెప్పే ప్రయత్నం జరుగుతూ ఉంది. అంటే దాని ఎట్లా వస్తారు ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుంది అంటారు?
కోర్టు మీద వాళ్ళకి అనుమానం వచ్చిందా? కోర్టు న్యాయ న్యాయస్థానం మీద వాళ్ళకి అనుమానం వచ్చిందా? వాళ్ళే నేను చెప్పాలి మరి కోర్టుకి ఇట్లా కోర్టు మీద అనుమానం వస్తే. కాబట్టి ఇవి చెప్పుకోనికి కాదు, నిజంగా ఎవరికైనా అందరికీ బీసీల మీద అభిమానం ఉంటే అందరు కలిసి ఈ ప్రక్రియను స్టార్ట్ చేసి సాధిస్తే సంతోషం అందరికీ.
అంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడైనా నోటిఫికేషన్ వస్తా వచ్చింది, ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది, నోటిఫికేషన్ కూడా కోర్టు స్టే ఇచ్చింది. మళ్ళీ ఎప్పటి వరకు జరిగే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా ఇరవై రెండు నెలలు అవుతుంది. ఇరవై నెలలు ఇరవై రెండు నెలల నుంచి పలవాడితే ఏదైనా అవునేమో. ఇంత ఇప్పుడు రాష్ట్రం ఇట్లా ఇట్లా అంటే ఇంత ఇరవై రెండు నెలల తర్వాత ఇప్పుడు స్టార్ట్ ఆడాబుడి చేసి అది ఇట్లా జీవోలు ఇసుకోవాలంటే కొద్దిగా ఆలోచించదగ్గ విషయం. వాళ్ళకి అందరికి గుర్తు, వాళ్ళకు కూడా తెలుసు, తెలియడానికి అది తెలుసు. కానీ తెలిసి నిజంగా చేయాలనుకుంటే మాత్రం పద్ధతి ప్రకారం చేస్తే బాగుంటుందని అంటున్నాను.
మరి ఎందుకు ఇంత డ్రామా ఎందుకు అంటారు? కాంగ్రెస్ ఎందుకు ఇంత డ్రామా చేస్తుంది అంటారు? దేనికోసం?
ప్రజల సాను బీసీల సానుభూతి పొందాలని అనుకుంటున్నాను, అంతే.
ఇది ఓవరాల్ గా అంజయ్య యాదవ్ గారు చెప్తున్నటువంటి మాట. మొత్తానికి బీసీ రిజర్వేషన్ల అంశం అనేది వర్కౌట్ కాదని తెలిసినప్పటికీ కూడా కాంగ్రెస్ బీసీలను వాళ్ళ నుంచి సానుభూతి పొందడానికి, వాళ్ళని నమ్మించి మోసం చేయడానికి ఇదంతా చేసిందని అంజయ్య యాదవ్ గారు చెప్తున్నారు. మరి చూద్దాం ఎన్నికలపై ప్రభుత్వం మళ్ళీ తర్వాత ఎలాంటి స్టెప్ తీసుకోబోతోంది, ఎన్నికల కమిషన్ ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్న అనేది కొద్ది రాబోయే రోజుల్లో తెలిసిపోతుంది.